హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. ఈరోజు తోటకూర పులుసు మన ఆరోగ్య ప్రదాయని, మనకి భగవంతుడు ఇచ్చిన గొప్ప వరం అండి ఈ తోటకూర అనేది. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయో ఈ తోటకూరలో, కానీ తక్కువగా చూస్తాం. తోటకూర ఏం వండుకున్నారంటే తోటకూర అంటే ఓ తోటకూరైనా అన్నట్టుగా ఉంటుంది. కానీ తోటకూర వండుకోవడం అనేది చాలా అదృష్టకరమైన విషయం, నిజంగా ఆరోగ్యానికి మంచిది కాబట్టి. తోటకూరని తెచ్చుకుని ఇలాగా రోజు ఇలా శుభ్రం చేసుకుని బాగు చేసుకుని శ్రద్ధగా చేసుకోవాలంటే చాలా కష్టమైన పని. అందుకని వారానికి ఒక మూడు రోజులన్నా తోటకూర తినగలిగితే చాలా అదృష్టం అన్నమాట, చాలా ఆరోగ్యానికి మంచిది. అయితే ఈ తోటకూరలో అన్నీ ఏరుకోవాలి. ఇలాగ పురుగు గుడ్లను ఉంటాయి, పురుగులు కొరికేసినవి ఉంటాయి. శుభ్రంగా కడుక్కోవాలి. కట్టలు తెచ్చి ఓపెన్ చేసి వాటిని శుభ్రంగా కడుక్కుని ఆ కాడలు తెంపేసుకుని, అంటే ఏర్లు తెంపేసుకుని ఇలాగ ప్రతి ఆకు చూసుకోవాలి. ఆకుల కింద పురుగు గుడ్లు ఉంటాయి, పురుగులు ఉంటాయి. శ్రద్ధగా చూసుకోవాలి. ఆకుల మధ్యలో, చిగుర్ల మధ్యలో పురుగులు ఉంటాయి, చిన్న చిన్న బేబీస్ అలా అనమాట. అన్నీ చూసుకుని జాగ్రత్తగా మనం కూర వండుకోవాలన్నమాట. ఈ ఇలా శ్రద్ధగా చేసుకోవడం అనేది మనకి ఇప్పుడు చాలా బిజీ లైఫ్ కదా, చాలా వరకు హడావుడి హడావుడిగా ఉంటాం. పొద్దున్నే ఇవన్నీ ఏరుకోవాలంటే చాలా కష్టం అనమాట. అందుకని ఈ తోటకూరలు ఆకుకూరలు ప్రిఫర్ చేయరు. ఒకవేళ ప్రిఫర్ చేసినా కానీ ఇంత శ్రద్ధగా ఓపికగా చూసుకోరు. మా అమ్మన్నన్నాళ్ళు ఎంత చక్కగా వండుకునేవాళ్ళు అంటే తోటకూర. తోటకూర తీసుకోగానే అమ్మే ఈ పనులు చేసే చక్కగా కూర్చుని కళ్ళజోడు పెట్టుకుని చక్కగా ఏరి శుభ్రం చేసి మా కట్ చేసి ఇచ్చేదన్నమాట మాకు. మేము వండుకునేవాళ్ళం, చాలా హ్యాపీగా ఉండేది. అమ్మ తర్వాత కొంచెం ఆకుకూరలకు కొంచెం దూరం అయినట్లుగా అనిపిస్తుంది. అయితే ఈ తోటకూర శుభ్రం చేసుకుని కడుక్కుని, శుభ్రం చేసిన తర్వాత బాగా కడగాలి. కడిగిన తర్వాత కట్ చేయాలన్నమాట. కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేయాలని ఏం లేదు, కొంచెం ఎడాపెడాగా కట్ చేస్తాము, సన్నగా ఏం కట్ చేయం. అదే తోటకూర వేపుడైతే కనుక సన్నగా కట్ చేసుకుంటాం. ఇదేంటంటే పులుసు మళ్ళీ మెదుపుతాం కాబట్టి ఒక గిన్నెలో పెట్టేసి అన్నీ సెట్ చేసేయడమే. ముందు తోటకూర వేసాం కదా, తర్వాత టమాటాలు వేసాము. టమాటాలు వేసిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసేయాలి. వేసేసిన తర్వాత కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటాం. కారం అన్నీ వేసేసుకోవాలి.
ఈ తోటకూర ఏంటంటే కొంచెం లో బీపీ ఉన్నవాళ్ళు, లేదంటే బ్లడ్ సరిగా సరిపోని వాళ్ళు, అంటే తక్కువ హిమోగ్లోబిన్ తక్కువ ఉన్న వాళ్ళకి తోటకూర తినమని చెప్తారు. అలాగే కాన్స్టిపేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళు తోటకూర తినమని చెప్తారు. ఐరన్ తక్కువ ఉన్న వాళ్ళకి ఈ తోటకూర. ఇలాంటి చాలా మంచి మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఈ తోటకూరలో. ఈ తోటకూర తినడం అనేది నిజంగా ఒక అదృష్టంతో కూడుకున్న పని. మా ఇంట్లో చిన్నప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో ఎట్లా అంటే ప్రతిరోజు ఒక ఆకుకూర ఫ్రై ఉండేది, అంటే పొడి కూరలాగా ఉండేదన్నమాట. అంటే కలుపు కాకుండా ఒక ఆకుకూర, ఒక రోటి పచ్చడి, ఒక పప్పు ఐటము, ఒక పులుసు ఐటము అట్లా ఉండేవన్నమాట ఇంట్లో భోజనానికి. అన్నీ సెట్ చేసుకున్నాక చక్కగా పైన నీళ్ళు పోసేసి కొద్దిగా ఒక అర గ్లాసు నీళ్ళు పోసి ఉడకనివ్వాలి. చక్కగా ఉడికితే అదంతా కిందకి వెళ్ళిపోయి దగ్గరికి ఉడుకుతుంది అనమాట. ఇలాగా పక్కన నేను గుడ్లు పెట్టుకున్నాను. గుడ్లు ఒక గిన్నెలో వేసి నీళ్ళు పెట్టి గుడ్లు ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఈ తోటకూర పులుసులో గుడ్లు వేసుకుంటే నాకు చాలా ఇష్టంగా అనిపిస్తుంది. అలాగే కొంచెం ముద్దపప్పు కూడా పక్కన ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. అది కొంచెం చూడండి, తోటకూర ఎంత దగ్గరికి అయిపోయింది, కిందకి అయిపోయింది కదా. దీన్ని కొంచెం ఉడకనిచ్చి దగ్గరికి మెదుపుకోవాలన్నమాట. తోటకూరలో నుంచి పచ్చినీరు అంతా బయటకు వచ్చేసి మనం పోసిన నీరుతోటి ఉల్లిపాయ అది ఉడుకుతుంది. ఈ ఇవన్నీ ఉడికిన తర్వాత ఇంకొంచెం మెదుపుకోవాలి దాన్ని, పప్పుగుత్తి లాంటి దాంతో మెదుపుకోవాలన్నమాట. బాగా ఉడకనివ్వాలి. ఇంకా ఆకుకూర తొందరగా ఉడికిపోద్ది కానీ ఉల్లిపాయను టమాటా కొద్దిగా టైం పడుతుంది ఇవి ఈ కూర విషయంలో. అలాగా ఉడకనివ్వాలి. కాస్త బాగా ఉడికిన తర్వాత ఈ పులుపు, ఉప్పు, కారం అన్నీ తోటకూరకు పట్టుకుంటాయి. తోటకూర ఉట్టిగా ఫ్రై చేసుకునే చాలా బాగుంటుందండి. అలాగే తోటకూరలో పాలు పోసి వండుతారు, అది కూడా చాలా రుచిగా ఉంటుంది. మామూలుగా ఉట్టి తాలింపు, తోటకూర ఉట్టి తాలింపు వేస్తాము, దాంట్లో నిమ్మకాయ పిండుకుని తింటే చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక తోటకూర ఐటెం చేస్తాం, చాలా బాగుంటుంది అది కూడా. అందులో కూడా నిమ్మకాయ పిండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా తోటకూరతో పప్పు చేసుకోవచ్చు, తోటకూరతో పచ్చడి చేసుకోవచ్చు. ఇలా తోటకూరని రకరకాలుగా పెసరపప్పు వేసుకుని వండుకోవచ్చు. కందిపప్పు ఎలాగా అందరికీ తెలిసిన విషయమే, తోటకూర పప్పు తోటకూర అంటాం కదా, అది అందరికీ తెలిసిందే. ఈ పులుసు కూడా ఎప్పుడుదో పాత వంటే, పురాతనమైన వంట, అమ్మ అమ్మమ్మల నాటి వంట అన్నమాట ఇది కూడా.
కనుక అప్పుడప్పుడు జీవితంలో ఈ తోటకూరని మర్చిపోకుండా అప్పుడప్పుడు ఈ పులుసు రూపంలోనో ఇగురు రూపంలోనో తింటూ ఉండాలి. ఇప్పుడు లేటెస్ట్ జనరేషన్కి తోటకూర అంటే చాలా దూరం. ఎంతసేపు పిజ్జాలు, బర్గర్లు, లేకపోతే మష్రూమ్ కర్రీ అని, లేకపోతే paneer curry, mushroom curry, aloo curry ఇలాంటివే చెప్తారు తప్పించి తోటకూర కర్రీ ఎవరు మాట్లాడరు. కనుక లేటెస్ట్ జనరేషన్కి చెప్తున్నాను, తోటకూర కంపల్సరీగా మీ ఆహారంలో భాగం చేసుకుంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మనం డాక్టర్స్కి దూరంగా ఉండొచ్చు తోటకూర తింటూ ఉంటే కనుక. రెగ్యులర్గా తోటకూర తినేవాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పడం నా ఉద్దేశం అనమాట. చాలా మంచిదండి, తోటకూరని మిస్ అవ్వకండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. నా ఛానల్ని చూస్తున్న అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఇంకంతే చక్కగా తాలింపు వేసేసుకుని, కొంచెం సెగ ఎక్కువైంది తాలింపు వేయడానికి, అయినా కానీ బాగానే ఉంది, చాలా టేస్ట్గా కుదిరింది. తోటకూర పులుసు రెడీ అయిపోయిందండి. అందులో ఒక రెండు గుడ్లు వేయిస్తున్నాను. నూనె చాలా తక్కువ నూనెలో గుడ్లు కూడా వేయించాను. తోటకూర పులుసు కూడా తక్కువలో అయిపోయింది, తక్కువ నూనెతో అయిపోయింది. కనుక thank you very much.